సుభాష్ నగర్ కాలనీ వాసులు మున్సిపల్ కార్యాలయం యందు మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యంకి కాలనీలో ప్రధాన సమస్యలు మురికి కాలువ గురించి, సీసీ రోడ్ గురించి, వీధి కుక్కల గురించి మున్సిపల్ ఛాంబర్లో మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాలనీ పెద్దలు మాట్లాడుతూ కాలనీ ఏర్పడి దాదాపు 25 సంవత్సరాలైంది. కల్వకుర్తి పట్టణంలో అభివృద్ధి చెందని కాలనీ ఉందంటే ఈ కాలనీ అని చెప్పారు. ఈ కాలనీలో దాదాపు ప్రధాన స్కూలు శ్రీ చైతన్య బ్రిలియంట్ శిశు మందిర్, వొకేషన్ కాలేజీలు ఉన్నవి. స్కూల్లో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులతో పాటు దాదాపు రోజు 5,000 మంది రోడ్డు మార్గంలో ప్రయాణిస్తారు. దాదాపు 10 రోజుల పాటు కురిసిన వర్షంతో రోడ్డు మార్గం చిత్తడి అయింది. అలాగే విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు వాహనాలపై కింద పడడం కూడా జరిగింది. అక్కడ మురికి కాలువ లేనందున చాలా మంది డెంగ్యూకి జ్వరాలకు గురయ్యారు. తమ యందు దయించి తమ కాలనీలో అభివృద్ధి పనులు చేయాలని కోరుకుంటున్నారు. మున్సిపల్ చైర్మన్ ఎడ్మా సత్యం కూడా సానుకూలంగా తమ సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాలనీవాసులు వెంకటరెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి, మోచు యాదవ్, మారోజు మధుసుధాకర్ రెడ్డి, అలాగే రాములు, చాంద్ బాషా, పాండు యాదవ్, భిక్షపతి, రమేష్ దొరా, రవి, మహేందర్, మాధవరెడ్డి తదితరులు అందరూ కలిసి మున్సిపల్ చైర్మన్కి వినతి పత్రం అందజేయడం జరిగింది.